గైస్, బాలయ్య బాబు గారు రీసెంట్గా ఆదిత్య 999కు సంబంధించినటువంటి అప్డేట్ అయితే ఇచ్చారనమాట. అదేంటంటే ఆదిత్య 999 అనేది ఆదిత్య 369కి సంబంధించినటువంటి సీక్వెల్ అనమాట. బాలయ్య బాబు గారు ఎప్పటి నుంచో ఆ మూవీ యొక్క ఐడియా నాతో ఉంది, దాన్ని ఖచ్చితంగా మోక్షజ్ఞ గారి ఆ లాంచ్ మూవీలా ప్లాన్ చేస్తానంటూ గతంలో కూడా చెప్పారు. కాకపోతే ఇప్పుడు అనుకోకుండా ప్రశాంత్ వర్మ గారి ప్రాజెక్ట్తో మోక్షజ్ఞ గారు లాంచ్ అవుతూ ఉండడం, ఆ తర్వాత వెంకీ అట్లూరి గారితో మూవీ ఉండడం, బాలయ్య బాబు గారు కూడా ఆయనకు సంబంధించినటువంటి ఈ మూవీకి సంబంధించినటువంటి సబ్జెక్ట్ని రెడీ చేసే పనిలో అయితే ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఈ మూవీకి సంబంధించి బాలయ్య బాబు గారే డైరెక్షన్ అండ్ ప్రొడక్షన్ కూడా చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. మొత్తానికి మోక్షజ్ఞ గారి లీడ్ రోల్లో బాలయ్య బాబు గారు కూడా ఒక ప్రముఖ పాత్ర వేస్తూ ఆదిత్య 999 మ్యాక్స్ని అయితే రూపొందించబోతున్నారు. ఇక బాలయ్య బాబు గారికి సంబంధించినటువంటి గెటప్ ఏ విధంగా ఉండబోతుందో కూడా మనకు అన్స్టాపబుల్కు సంబంధించినటువంటి నెక్స్ట్ రాబోతున్నటువంటి ఎపిసోడ్లో రివీల్ చేయబోతున్నారు. దానికి సంబంధించినటువంటి కొన్ని ఫొటోస్ కూడా అఫీషియల్గా రిలీజ్ చేశారనమాట. మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అంటే ఆ ప్రాజెక్ట్ని అనౌన్స్ చేస్తూ బాలయ్య బాబు గారు అయితే ఆ 999 మ్యాక్స్కి సంబంధించినటువంటి లుక్లు అయితే మనకు కనిపిస్తూ ఉన్నారు. ఓసారి మీరు కూడా అబ్జర్వ్ చేయొచ్చు వీడియోలో అయితే.